బాలకృష్ణ గారి డాకు మహారాజ్ సినిమా బాగాలేదు, చండాలంగా ఉంది, రామ్ చరణే రాడ్డు అనుకుంటే బాలకృష్ణ రాడ్డు నర్ర అయ్యాడు అంటూ ఇలాంటి నెగిటివిటీ టాక్ని నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేస్తున్నారు కొంతమంది. ఆ కొంతమంది ఎవరు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్. ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి బాలకృష్ణ గారి సినిమా అన్నా బాలకృష్ణ గారు అన్నా ఎందుకు పడట్లేదు అంటే, అఫ్కోర్స్ అందరికీ చూస్తున్న ప్రతి వంద మందిలో డెబ్బై మందికి మ్యాటర్ అర్థమయ్యే ఉంటుంది. సీనియర్ ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఫ్లెక్సీలు కట్టారు. అఫ్కోర్స్ బాలకృష్ణ గారి ఫ్లెక్సీలు కూడా ఉన్నాయి. వాటి పక్కనే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కూడా ఉంటే బాలకృష్ణ గారు వచ్చి ఏ తీసేయండి ఇవన్నీ, ఎవడో చింపేసేయండి ఎవడా ఇవన్నీ అని చెప్పి ఆ రోజు తిట్టారు. వెంటనే వాళ్ళ మనుషులు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలన్నీ తీసేశారు, చించేశారు. బాలకృష్ణ గారికి జూనియర్ ఎన్టీఆర్ అంటే కోపం. కూటమి ప్రభుత్వం పోటీకి వస్తుంది, ఎలక్షన్లో ప్రచారానికి రమ్మంటే జూనియర్ ఎన్టీఆర్ రాలేదు. నాకు ఓట్లు వద్దు, సీట్లు వద్దు, ప్రచారం వద్దు, ఏమొద్దు అన్నాడు. బాలకృష్ణ గారి పెద్ద కూతురు పెళ్లికి జూనియర్ ఎన్టీఆర్ని పిలవలేదు. టీడీపీలో ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పలేదు. అఫ్కోర్స్ ఇష్టం లేదనుకోండి బాలకృష్ణ గారికి, జూనియర్ ఎన్టీఆర్కి అఫ్కోర్స్ ఇష్టం లేదు. సో ఇలాంటి మనస్పర్ధల కారణంగా బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడూ మాట్లాడుకోవట్లేదు, కలవట్లేదు కూడా. మీరు చూసుకుంటే అన్స్టాపబుల్ షోకి అందరు గెస్టులు వస్తున్నారు. బాలకృష్ణ గారి అపోజిషన్లో ఉన్న, కాంపిటీషన్లో ఉన్న చిరంజీవి గారి ఫ్యామిలీ వ్యక్తుల్ని కూడా అన్స్టాపబుల్లో వచ్చారు గెస్ట్గా. కానీ సొంత అన్న కొడుకు తారక్ని పిలవట్లేదు. ఇదే ఇదే మనసులో పెట్టుకున్నారు బాల జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్. ఇదంతా మనసులో పెట్టుకొని కావాలనే బాలకృష్ణ గారి సినిమాని నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు. పది మంది థియేటర్లో ఉంటారు, మిగతా పది మంది బయట ఉంటారు. ఆ పది మంది బయట రాగానే ఈ పది మంది వాళ్ళ దగ్గర మొబైల్స్ మైక్లో పెట్టేసి చెప్పండి సినిమా ఎలా ఉందంటే వాళ్ళు చండాలంగా ఉంది అని చెప్పడం, ఇది వెళ్ళి యూట్యూబ్లో పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో వైరల్ చేయడం, సినిమా బొక్కలా ఉంది అని. సినిమాని సినిమాలాగా చూడాలి. సో సినిమాని సినిమాలాగా చూసినప్పుడు సినిమా అద్భుతంగా ఉంది, కానీ పర్సనల్గా తీసుకోకూడదు. బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ బాబాయ్ కొడుకులు, అబ్బాయి బాబాయ్, వాళ్ళ ఇష్టం, వాళ్ళ పర్సనల్ ఇష్యూ. జూనియర్ ఎన్టీఆర్ పుట్టిన తర్వాత పదకొండు సంవత్సరాల వరకు బాలకృష్ణ గారు మాట్లాడలే. జూనియర్ ఎన్టీఆర్ పుట్టిన పదకొండు సంవత్సరాల వరకు ఎన్టీ రామారావు గారు కూడా మాట్లాడలేదు, సంబంధాలే లేవు. తర్వాత ఎప్పుడో మాట్లాడుకున్నారు, కలుసుకున్నారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగతం, అది వాళ్ళ కుటుంబం. సో ఇదనమాట నా ఎక్స్ప్లెనేషన్. కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.